Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. దానియేలు పుస్తకము పన్నెండో అధ్యాయము మూడో వాక్యాన్ని మనం చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి దానియేలు పుస్తకము పన్నెండో అధ్యాయము మూడవ వాక్యాన్ని చదువుకుందాం. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గము అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగములో బుద్ధిమంతులైతే మరి జ్యోతులను పోలిన వారే ప్రకాశిస్తారు అని ఇక్కడ రాయబడి ఉంది. అంటే బుద్ధిమంతులు ఉన్నారని, బుద్ధిహీనులు ఉన్నారని మనము ఈ వాక్యాన్ని బట్టి తెలుసుకోగలుగుతూ ఉన్నాం. మత్తయి సువార్తలో మనకు మరి ఐదు మంది బుద్ధి కలిగిన స్త్రీలు, ఐదు మంది బుద్ధి లేని స్త్రీలు అనని వాళ్ళను కన్యకులుగా పోల్చి నా దేవుని బిడ్డలారా మరి వాక్యంలో మనము వింటూ ఉన్నాం. కానీ ఇక్కడ బుద్ధిమంతులైతే ఎలా ఉంటారు అనని వాక్యం అంటుంది అని అంటే, ఆకాశ మండలములోని జ్యోతులను వారు పోలిన వారై ప్రకాశిస్తారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఏ విషయంలో బుద్ధిమంతులు? దావీదు గురించి దేవుని వాక్యం అంటది, దావీదు సుబుద్ధి కలిగిన వాడు. హల్లెలూయా. దావీదు సుబుద్ధి కలిగిన వాడు. నా దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని యందు భయము భక్తియే మనము ఒక బుద్ధిని, ఒక వివేకాన్ని, ఒక జ్ఞానాన్ని కలిగి ఉండటము, దేవుని యందు భయభక్తులు కలిగి మనము వీటిని మనము పొందుకోగలం. ఎవరు బుద్ధిమంతులు అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని యొక్క వాక్యానుసారముగా నడిచిన వారు, దేవుని యొక్క మాటల ప్రకారముగా వారి యొక్క జీవితాలను కట్టుకుంటున్నటువంటి వారు ఈ లోకములో దేవుని దృష్టికి బుద్ధిమంతులు. హల్లెలూయా. ఇటువంటి వారంట నా దేవుని బిడ్డలారా, ఆకాశ మండలములోని ఒక ఉన్నత స్థలములో వారు ఉంటారు. ప్రభు అటు వారిని ఒక ఉన్నత ఎత్తైన స్థానములో దేవుడు వారిని నిలవబెడుతూ ఉన్నారు. అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే జ్యోతులను పోలిన వారై వారు ప్రకాశిస్తూ ఉన్నారు. హల్లెలూయా. గమనించండి నా దేవుని బిడ్డలారా, ఆకాశంలో ఉన్నటువంటి ఆ ఎత్తైన స్థలములో ఉన్నటువంటి జ్యోతులను భూమి మీద ఉన్నటువంటి మనము కన్నులెత్తి చూసినప్పుడు ఆకాశంలో ఎన్నైతే నక్షత్రాలు మనకు కనబడతాయో ప్రతి నక్షత్రము కూడా తన యొక్క వెలుగును, తనకియ్యబడినటువంటి ఆ ప్రకాశమానాన్ని కలిగి ఉండటం మనం చూస్తున్నాం. అంటే భూ సంబంధమైనటువంటి మనుషులకు ఆత్మ సంబంధమైనటువంటి మనుషులు ఎలా కనబడుతున్నారు అని అంటే, నా దేవుని బిడ్డలారా గమనించండి, వారు ఒక ప్రకాశించే అనుభవములో ఉన్నారు. హల్లెలూయా. ఈ ఆత్మానుసారమైనటువంటి జీవితం కలిగిన వారు ఇదిగో బుద్ధి లేనటువంటి ఈ లోకములో క్షణికమైన తుచ్చమైన నాశనకరమైనటువంటి ఈ పాపపు లోకములో ఎవరైతే భ్రష్టులైపోతున్నారో వారికి వీరు కనబడుతున్నది ఎలా కనబడుతున్నారు అని అంటే ప్రకాశమానమైనటువంటి ఒక వెలుగుతో, ఒక తేజస్సుతో వారు నా దేవుని బిడ్డలారా ప్రకాశించటం మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి నీవు నేను ప్రభు మనల్ని ఎలా కోరుకుంటున్నాడు అని అంటే, నీకు ఇయ్యబడినటువంటి వెలుగు, నీకు ఇయ్యబడినటువంటి ఆ యొక్క మహిమ ఏదైతే దేవుడు మనకిచ్చాడో అది ప్రకాశించాలి. ఆ దీపము ఆరిపోకూడదు, ఆ వెలుగు ఆరిపోకూడదు. దేవుడు మనకిచ్చినటువంటి ఆ ప్రసన్నత ఎన్నడూ కూడా నా దేవుని బిడ్డలారా వ్యర్థము కాకూడదు. అందుకనే ఆ తరువాత వాక్యం అంటది, నీతి నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుతారు. అంటే బుద్ధి కలిగినటువంటి వీళ్ళు చేస్తున్న పని ఏంటంటే అనేకులను క్రీస్తు వైపు త్రిప్పుతున్నారట. అలా త్రిప్పుతున్నారు కనుకనే వారు ఆకాశ మండలంలో నక్షత్రముల వలె వారు నిరంతరము ప్రకాశిస్తున్నారు. ఇటు కృప, ఇటు భాగ్యము వాక్యం విన్నటువంటి నీకు నాకు దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవ, నీకు వందనాలయ్యా. ఇదిగోనైనా ఇంతవరకు నీ వాక్యాన్ని విన్నటువంటి ప్రతి వారిని నైనా మీరు ఆశీర్వదించండి. అవును ప్రభా, ఒక ఉన్నతమైనటువంటి ప్రకాశమానమైనటువంటి అయాన తండ్రి తేజస్సులో నా ప్రభా మమ్మల్ని నా తండ్రి నైనా మీరు నిలువబెట్టి అనేకులకు నా ప్రభా నైనా మేము మార్గమై ఉండినట్లుగా అనేకులను నీ వైపు మేము త్రిప్పేవారుగా అయా మీరు ఆశీర్వదించి దీవించమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.